మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి. ఫ్లాష్ బ్యాక్ మనకు చూపిస్తూ ఉంటారు. అప్పుడే వైజయంతి కీర్తి పాపని మంచం మీద పడుకోబెట్టి వెళ్తుంది. కౌశికి వాళ్ళ మామగారు అంటే సురేష్ వాళ్ళ నాన్నగారు నాగభూషణం బాగా మందు తాగేస్తుంటారు. వైజయంతి ఏమో కీర్తి పాపని మంచంపై ఒంటరిగా పడుకోబెట్టి అక్కడి నుంచి వెళ్ళగానే కీర్తి పాప కింద పడిపోతుంది. దానివల్లే మాట గొంతు పోయి ఉంటుంది. అప్పటి నుంచే కీర్తి మూగదైపోయిందని వైజయంతి నిషికి కౌశికి చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత నాగభూషణం కౌశికి కీర్తిని ఇంట్లో నుంచి గెంటేశాడని వైజయంతి చెప్తూ ఉంటుంది. నాగభూషణం కౌశికి కీర్తిని బయటికి గెంటేస్తాడు. ఇక ఈ ఇంటికి నీకు ఎటువంటి సంబంధం లేదని కౌశికి మొహాన్ని తలుపుని క్లోజ్ చేసి ఉంటారు. అప్పుడు వైజయంతి, చూసావమ్మి ఇన్ని జరుగుతున్నా ఆ సురేష్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా ఉన్నా కూడా వాడికి ఎలా సపోర్ట్ చేస్తున్నారో, నీ దగ్గరున్న ఆస్తి మాత్రమే వీళ్ళకి కావాలి, నువ్వు నీ పాప వీళ్ళకి అవసరం లేదు, అయినా నేను నీకున్నాను, వీళ్ళకి మనకు ఎటువంటి సంబంధాలు అవసరం లేదు, పదం మీ కౌశికి, పాపని ఇలా ఇవ్వు అని వైజయంతి కౌశికిని తీసుకొని వచ్చేస్తుంటుంది. ఇది జరిగింది అని వైజయంతి చెప్తూ ఉంటుంది. దానికి వదిన ఆ ఇంటికి వెళ్ళిందంటే ఇక జరిగిన నిజాలన్నీ కౌశికి వదికి తెలిసిపోతాయి. ఇక అవన్నీ తెలిసిపోతే వాళ్ళంతా ఒకటైపోతారు. మీరు చెప్పినట్లు కౌశికి వదినకి నిజం తెలిసిందంటే ఎవరిని కూడా క్షమించదు. ఇక నేనేం చేయాలత్తయ్యా అని నిష్కి అంటుంది. అవునమ్మే అవునని కాచి కూడా అంటుంటుంది. అప్పుడు వైజయంతి వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. ఇప్పుడు ఈ ప్లాన్ని మనం అమలు చేస్తే కౌశికి వదిన ప్రాణాలు కూడా ప్రమాదమే అవునని కాచి కూడా అంటుంది. కానీ చేయక తప్పదు, మనం జాగ్రత్తగా అమలు చేద్దాంలే అని కాచి వైజయంతి అంటారు. ఇక తర్వాత ధాత్రి కిచెన్లో లడ్డూలు చేస్తూ ఉంటుంది. నా భార్య ఎక్కడుంది అని కేదార్ మెట్లు దిగి వస్తూ ఉంటాడు. ఇక కిచెన్లో ఉన్న ధాత్రిని చూస్తూ, ఇందాక నాకు తలకి దెబ్బ తగిలేలా చేసింది కదా, కాబట్టి రివెంజ్ తీర్చుకునే సమయం వచ్చేసింది అని కేదార్ మనసులో అనుకుంటూ వెంటనే కీర్తి పాప అక్కడ ఆడుకుంటూ ఉంటే అక్కడ ఒక పిల్లి బొమ్మ ఎలుక బొమ్మ ఉంటాయి. ఈ ఎలుక బొమ్మ నాకు ఇస్తావా, నేను మళ్ళీ ఇస్తాను అని కీర్తితో చెప్పి కేదార్ తీసుకుంటాడు. ఏంటి ఏంటి ఏం చేస్తున్నారు అని చెప్పి ఆ ఎలుక బొమ్మని చేతిలో పట్టుకొని ధాత్రి దగ్గరికి వస్తాడు. లడ్డూలు చేస్తున్నాను వదిని కోసం అని అంటే, అందరి కోసం అన్నీ చేస్తున్నావు, మరి నా కోసం ఏమి చేయవా అని కేదార్ అనడంతో, అవునా నీ కోసం నేను ఏదైనా చేయాలా, అదిగో ఇది ఇదిగోండి తినండి అని లడ్డూ తీసి కేదార్ నోట్లో కుక్కి పడేస్తుంది. అప్పుడు కేదార్ చాలా చిరుకోపంగా ధాత్రి వైపు చూస్తూ ఉంటాడు. కేదార్ ఆ లడ్డూని తిన్న తర్వాత వెంటనే ఎలుకను ధాత్రి ముందు పడేస్తాడు. ధాత్రి అది నిజమైన ఎలుకని ఎలుక ఎలుక అంటూ కేదార్ని ఒక్కసారిగా హగ్ చేసుకుని అరుస్తూ ఉంటుంది. కేదార్ మాత్రం ఎలక ఎలక అని అరుస్తూ ఉండటంతో ధాత్రి గెంతలు వేస్తూ కేదార్ని కళ్ళు మూసుకొని షర్టు పట్టుకొని ఎలుక వెళ్ళిపోయిందేమో చెప్పు కేదార్ చెప్పు కేదార్ అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కేదార్ ఎలుకని ధాత్రికి చూపిస్తూ అది బొమ్మ ఎలుకని నవ్వుతూ ఉంటాడు.
ఏంటి బొమ్మ ఎలుక పట్టుకొని నువ్వు నన్ను ఇలా ఏడిపిస్తావా అని ధాత్రి కేదార్ని అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడున్న అట్ల అట్లకాడ తీసుకొని ధాత్రి కొడతానని బెదిరిస్తూ ఉంటే వద్దు ధాత్రి వద్దు ధాత్రి అని కేదార్ అంటాడు. లేదు, నిన్ను కొట్టే తీరుతాను, నన్ను బెదిరిస్తావా, నన్ను ఏడిపిస్తావా అని ధాత్రి అంటుంటే అప్పుడు వెంటనే కేదార్ అక్కడున్న ఒక సొరకాయ తీసుకొని ధాత్రి అట్లకాడతో ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అయితే ధాత్రి చేతిలో ఉన్న అట్లకాడ తక్కువ అయిపోవడంతో కేదార్ వైపు ధాత్రి మళ్ళీ చిరుకోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ధాత్రి కూడా అట్లకాడను పక్కన పడేసి సొరకాయ తీసుకొని ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడే కీర్తి పాప అక్కడికి వస్తుంది. కొట్టుకుంటున్న ధాత్రి కేదార్లు ధాత్రి కేదార్లు కీర్తి పాపను చూసి సైలెంట్ అయిపోతారు. కేదార్ ఇక ఊరుకో ఊరుకో అని చెప్పి ధాత్రి చెప్తుంది. కేదార్ చేతిలో ఉన్న ఎలుక బొమ్మను చూసుకొని తీసుకొని నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్తుంది. తర్వాత మీనన్ సరుకు పట్టుకోవడం గురించి ఆలోచిస్తూ కోపంతో రగులిపోతూ ఉంటాడు. ఇక యువరాజ్ కమలాకర్ అక్కడికి వస్తారు. పది కోట్ల సరుకు పది నిమిషాల్లో ఆ జేడీ పట్టుకెళ్ళిపోయింది అని మీనన్ కోపంతో రగిలిపోతూ చెప్తూ ఉంటే అసలు లాస్ట్ మినిట్లోనే ఆ పాయింట్లో పెట్ పెట్టామని మనం మనం డిసైడ్ అయ్యాం, కానీ ధాత్రికి ఆ న్యూస్ ఎలా వచ్చిందో తెలియడం బాయ్ అని చెప్తూ ఉంటారు. ఇక జాగ్రత్తగా ఉంటాం అని యువరాజ్ కమలాకర్ చెప్తూ ఉంటారు. ముందు మన దందా అడ్డా కూడా సక్రమంగా జరగాలంటే ఆ జేడీ ఎవరో తెలుసుకోవాలి, ఆ జేడీ ఎలా ఉంటారో ఎలా ఉంటుందో తెలుసుకోవాలి, అప్పుడే అన్ని సమస్యలు సాల్వ్ అయిపోతాయని మీనన్ అంటారు. సరే అని దేవుడి ఫోటో చూపిస్తూ ఇది చాలా పురాతన విగ్రహం, ఈ విగ్రహంలో ఉన్న వజ్రాలను చూస్తున్నారా? ఈ విగ్రహంలో పది వజ్రాలు ఉన్నాయి. ఒక వజ్రం కొన్ని కోట్ల విలువ చేస్తుంది. ఈ పురాతన విగ్రహం హైదరాబాద్ సిటీకి దగ్గరలో ఉన్న రామచంద్రపురం అనే ఊర్లో ఉంది. దీన్ని కనుక మీరు దొంగలించుకొస్తే మీ షేర్ వచ్చి యాభై కోట్లు అని చెప్పగానే యువరాజ్ మీనన్ యువరాజ్ కమలాకర్ ఇద్దరు కూడా యాభై కోట్లని సంతోషపడుతూ ఉంటారు. కాబట్టి ఇది మీరు చేసి పెట్టాలి అని మీనన్ అనడంతో రామచంద్రాపురం అంటే సురేష్ బాబు ఊరే కదా అని యువరాజ్ అంటాడు. అవును, రేపు కౌశికితో పాటే మనం కూడా వెళ్తే ఈ విగ్రహాన్ని ఎవరికి తెలియకుండా ఈజీగా దొంగలించుకురావచ్చు అని కమలాకర్ అంటాడు. ఓకే భయ్యా, ఓకే బాయ్, మేము తప్పకుండా తీసుకొస్తాం అని యువరాజ్ అంటాడు. ఈసారి మీరు చెప్పిన పని చేయకపోతే ఈసారి పోయేది మీ ప్రాణాలే అని మీనన్ వార్నింగ్ వార్నింగ్ ఇస్తాడు. లేదు, ఈసారి ఎలాంటి తప్పు జరగదు అని మీనన్ దగ్గర నుంచి యువరాజ్ కమలాకర్ ఇద్దరు కూడా బయటకు వచ్చేస్తారు. తర్వాత ఇద్దరు కార్ దగ్గరికి వస్తారు. బాబాయ్, ఈరోజు ఎలాగైనా సరే ఆఫీస్లో ఉన్న కరెన్సీని బయటికి తెచ్చేయాలి అని అంటే అవును అవును యువరాజ్ అని కమలాకర్ అంటాడు. కానీ ఆఫీస్ అంతా వాడి కంట్రోల్లో ఉంది, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి, తీసుకురావడం కష్టం కదా బాబాయ్ అని అంటే, నేను మేనేజర్తో మాట్లాడి సీసీ కెమెరాలు ఆఫ్ చేసి చేస్తాను, అందరూ వెళ్ళిపోయిన తర్వాత మనం ఎవరికి తెలియకుండా ఆ ఫేక్ కరెన్సీని బయటికి తీసుకొచ్చేయచ్చు అని అనడంతో, కానీ కేదార్ గాడు ఏదైనా చేసైనా మన అడ్డం వచ్చాడు, మనకి అడ్డం వచ్చాడా, వాడి అడ్డం తొలగించేస్తాను, వాన్ మనం పట్టించుకోవడం లేదు కానీ వాడు ఆఫీసులో పాతుకుపోతున్నాడు, అందరికీ దగ్గర కాకముందే వాడిని దూరం చేసేయాలి, ఈరోజు అడ్డు వచ్చాడా వాడి అడ్డు తొలగించేస్తాను అని అంటే, అవును ఈరోజు కేదార్ గాడికి మూడినట్లే అని కమలాకర్ కూడా అంటాడు. తర్వాత కౌశికి సోఫాలో కూర్చొని ఉంటే అప్పుడే నిషి, వైజయంతి, కాచిబూచి అందరూ కూడా చెప్పింది గుర్తుంది కదా అని చెప్ బూచికి చెప్తూ ఉంటే, మీరు కూడా ఇక్కడ రెడీగా ఉండండి అని బూచి కౌశికిని చూసుకొని రెడీ చెప్తూ ఉంటాడు. అప్పుడే దాత్రి కౌశికి దగ్గరికి వచ్చి వదిన సున్నిండలు అని చెప్పి దాత్రి కౌశికి ఇస్తూ ఉంటుంది. అరే నాకు తెల్లవారి తినాలనిపించి సురేష్కి చెప్పాను, నీకెలా తెలిసింది అని కౌశికి అడుగుతూ ఉంటుంది. వదిన మనసు నేను తెలుసుకోకుండా ఉంటానా అని దాత్రి అంటుంది. అప్పుడే బూచి కీర్తి పాప దగ్గరికి వచ్చి స్కేటింగ్ ఆడుకుందామా అని అనడంతో అలాగే అని కీర్తి అంటుంది. అప్పుడు బూచి కీర్తిని స్కేటింగ్పై నిల్చోబెట్టి ఓకే ఓకే అని వైజయంతి వాళ్ళకి సైగ చేస్తూ ఉంటాడు. బూచి అక్కడ ఓకే అని సైగ చేస్తున్నాడు అని కాచి చెప్పడంతో పదండి అత్తయ్య వదిన దగ్గరికి అని నిషి అంటుంది. నువ్వు సంబరపడింది చాలు కానీ వెళ్ళి కాఫీ తీసుకురా అని దాత్రిని నిషి అక్కడి నుంచి పంపించేస్తుంది. నువ్వు కడుపు తెచ్చుకొని ఈ ఇంటికి వారసుని తీసుకొచ్చి ఆస్తంతా నీ పేరుపైన ఉండేలా చూసుకుందామనుకుంటున్నావా, మేము ఉండనివ్వం కదా అని వైజయంతి అంటుంది అనుకుంటూ ఉంటుంది మనసులో. అప్పుడే కౌశికి సున్నుండలు తింటూ ఉంటే, వదిన మీరు రెస్ట్ తీసుకోండి, అస్సలు తీసుకోవట్లేదు రెస్ట్ తీసుకోమంటే, ముందు గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని నిషి అంటే, అవునమ్మి వెళ్ళు వెళ్ళు అని వైజయంతి తొందర పెడుతూ ఉంటుంది. సరేనని కౌశికి తినకుండానే లేచి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక కీర్తి పాపకి పక్కన తిప్పేసి పొరపాటున స్కేటింగ్ పై నిలబడి వస్తున్నట్లు వదిన తప్పుకోండి వదిన తప్పుకోండి అని అరుస్తూ ఉంటాడు బూచి. దాంతో కౌశికి ఏం చేయాలో అర్థం కాలేక టెన్షన్లో అలాగే నిలబడి ఉంటుంది. తప్పుకో తప్పుకో అని దాత్రి, కేదార్, సురేష్ కూడా చెప్తూ ఉంటారు. వదిన అని దాత్రి పరిగెత్తుకుంటూ వచ్చి బూచి నుంచి కౌశి కౌశికిని పక్కకు లాగేస్తుంది. అమ్మయ్య అని అనుకుంటూ ఉన్నప్పుడు బూచి ఇంకా ఎదురుగా ఉన్న ఒక టేబుల్ కూడా గుద్దుకొని కింద పడిపోతాడు. దాత్రి ఏమో కౌశికిని కాపాడుంటుంది. ఇక అప్పుడే సురేష్ కూడా పరిగెత్తుకొని వస్తాడు. వదిన నీకేం కాలేదు కదా అని దాత్రి, సురేష్, కౌశికి ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక వెళ్ళి వాటర్ తీసుకురా అని దాత్రి అంటుంది. వాటర్ తాగేసిన తర్వాత నీకేం కాలేదు కదా అని అడుగుతూ ఉంటారు. నేను ఓకే అని కౌశికి చెప్తూ ఉంటుంది. ఇక వైజయంతి నాటకాలు ఆడుతూ అయ్యో నేను ఎంత భయపడిపోయాను, బాగానే ఉన్నావు కదమ్మి అని అంటే, బాగానే ఉన్నానని కౌశికి చెప్తుంది. ఇక బుచ్చి ఏమో అప్పుడే కుప్పకూలిపోయి నన్ను లేపండి అని అడుగుతూ ఉంటుంది. కాచి వెళ్ళి బాగుండావు బుచ్చి అని అడుగుతూ ఉంటే ధాత్రి మొత్తం ఆలోచించుకొని అసలు పైన ఉండాల్సిన కేచింగ్ స్కేటింగ్ బోర్డ్ కింద హాల్లోకి ఎలా వచ్చింది అని ప్రశ్నిస్తూ ఉంటుంది. కీర్తి పాప ఆడుకుందామంటే నేనే తెచ్చానని బూచి చెప్తాడు. సరే, కీర్తి పాపతో మీరు ఆడుకుంటున్నారు కదా, మరి స్కేటింగ్ బోర్డ్ మీదకి మీరు ఎలా వచ్చారు? డాష్ ఇవ్వడానికే వస్తున్నట్టు ఎందుకలా వచ్చారని కేదార్ అంటే, అవునన్నయ్య, వదిన వెళ్తున్న సమయానికే మీరు ఎలా రాగలిగారు అని ధాత్రి కూడా నిలదీస్తూ ఉంటుంది. అమ్మో, ఇది ప్రశ్నలు వేయడం మొదలుపెట్టిందంటే నిజాలన్నీ బయటకు లాగ లాగేస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి అని నిషి వైజయంతి ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే కమలాకర్ బూచి చెంప పగలగొట్టి అసలు బుద్ధుందా, ఎలాంటి ఆటలు ఇంట్లో ఆడుకుంటారా, ఇంకొకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండు అని తిడుతూ ఉంటాడు. చెంప కూడా పగలగొట్టడంతో బూచి ఉత్సాహంగా చూస్తూ ఉంటాడు. ఇక కమలాకర్ బూచి దగ్గరకు వచ్చి ఈ పని నేను చేయలేకపోతే నేను చేయకపోతే ఇక ధాత్రి నీ దగ్గర నిజం చెప్పిస్తుంది, అందుకే ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళు అని కమలాకర్ అనడంతో అలాగేనని బూచి అంటాడు. ఇక కాచి రా అని బూచి తీసుకు బూచిని తీసుకువెళ్తాడు. ఇప్పటికి ప్రమాదం తప్పిపోయింది కానీ ఇంకా భూమి మీదకు వచ్చేలోపు చాలా జాగ్రత్తగా ఉండాలని వైజయంతి అంటే వదిన ప్రాణాలకి నా ప్రాణం అడ్డేసైనా సరే నేను కాపాడుకుంటాను, ముందు ప్రమాదం వదిన చేరుకోవాలంటే నన్ను దాటుకొని రావాలి అని నిషి వైజయంతికి ధాత్రి వార్నింగ్ ఇస్తుంది. ఈరోజు జగరాత్రి లేకపోతే అసలు నా బిడ్డ ప్రాణాలతోనే ఉండేది కాదు, thanks అని కౌశికి ధాత్రికి చెప్తుంటుంది. సురేష్ కూడా ధాత్రికి thanks చెప్పుకుంటూ ఉంటాడు. ఇది నా బాధ్యతని ధాత్రి అంటుంది. సరే అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోగానే ఇది కావాల్సినే చేసినట్లు ఉన్నారని కేదార్ ధాత్రికి చెప్తూ ఉంటాడు. ధాత్రి ఆలోచిస్తూ ఉంటుంది.